మా ఊరు హనుమసాన్పల్లి, నా పేరు భీమయ్య. నవపేట్ల విక్రమ్ అనే ఎస్ఐ, మా మండల ఎస్ఐ గారే దీన్ని అంతా మాకు న్యాయం జరగకుండా మేము మాకు ఆపతుండిపోతే మాతోనే డబ్బులు లాక్కుండికే మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. నా పేరు భీమయ్య, హనుమసాన్పల్లి గ్రామము. హనుమసాన్పల్లిలో కవుల ఎల్ల అయిన వ్యక్తి మాకు తమ్ముడవుతాడు. అంటే అతని కూతురు కొండపురము చందు అనే అబ్బాయితోని ఉదయం 6 గంటలకు వెళ్ళిపోయింది. ఊరు దగ్గర కారు తెచ్చి ఎక్కించుకొని వెళ్ళిపోయిండంట. వెళ్ళిపోతే తండ్రి ఎల్లయ్య చూసి ఇట్లా మా బిడ్డ పోయిందని ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడో బయటికి వెళ్ళిపోయినారు. ఫోన్ చేసి మళ్ళీ పిలిపించిండు, నీకు ఇష్టం అయితే వాళ్ళకి పెళ్లి చేస్తా అని పిలిపించిండంట. పిలిపిస్తే వచ్చిండ్రు. మళ్ళీ వచ్చి ఈ ఎల్లయ్య పోలీస్ స్టేషన్కి అప్పచెప్పిండు వాళ్ళని. పోలీస్ స్టేషన్కి అప్పచెప్తే నైట్ టైంలో నాకు ఎల్లయ్య ఫోన్ చేసిండు, వీళ్ళు ఎవరు లేరు, ఊరోళ్ళు ఎవరైనా వస్తే అమ్మాయిని పంపిస్తాం ఇంటికి, మీకు అప్పచెప్తామని పిలిచిండంట. ఎల్లయ్య చెప్పిండు. చెప్తే నేను పోలీస్ స్టేషన్ పోయినా. పోతే సార్ వాళ్ళు ఉండి వాళ్ళు ఏఎస్ఐ గారు ఉండి తోలుకపోండి అని చెప్పిండ్రు. మీరు రాసిచ్చిపోండి అంటే నేను ఇంకొక ఆయన ఈయన విట్నెస్గా పెట్టి ఈ అమ్మాయిని తోలుకొని పోయినాం ఇంటికి. తోలుకపోయినాక అంటే నేను పెద్దనాయన అయితే ఈయననేమో మేన మామ, సొంతం మామ. అయితే మా ఇంటి దగ్గరనే ఉన్నది పాప, మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటాయి, మా ఇంటి దగ్గరనే ఉన్నది. అయితే ఇంకా ఎలా నైట్ టైంలో ఊరు పెట్టుకొని చేను దగ్గర పోయిందంటే ఊరు పెట్టుకొని చనిపోయిండు. పొద్దుగాల వచ్చి పంచనామా చేసిండ్రు. నవపేట పోయినాం. పోయినాక ఆయన ఏమైందంటే ఒక కొండపుర పోలు వచ్చిండ్రు. వచ్చి మా మీద ఏమైనా కేసు పెడతారేమో అని భయంతో, చిన్న చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేస్తాం మేము, పిల్లలకి ఏదైనా ఉంటుంది ఏమైనా డిపాజిట్ చేస్తామని చెప్పిండ్రు వాళ్ళు. కొద్ది హెల్ప్ చేస్తామంటే సరే అని వాళ్ళు అమౌంట్ రాసిచ్చిండ్రు. 4,50,000 రాసిచ్చిండ్రు. రాసిస్తే సరే అని మేము ఒప్పందం ఇద్దరం కలిసి ఒప్పందం చేసుకొని ఎస్ఐ గారి దగ్గర వెళ్ళాం. వెళ్ళిపోయినాక ఎస్ఐ గారు అప్పుడు ఏమైంది, నేను ఒక ముందే అయినా కొండపుర పొలం డబ్బులు అడిగినాం. మేము పోయినాక కొండపుర పొలం ఉండి ఇక మేము వాళ్ళు అందరం ఉన్నాము. వాళ్ళకి ఇస్తేనే పోతుంది కానీ నాకు ఇస్తే ఏమవుతుంది, వాళ్ళకి లక్షలు లక్షలు ఇవ్వచ్చు, నా వరకు వచ్చినాక ఇంకా ముందు అవుతారా మీరు? ఏ పైసా డబ్బులు ఇవ్వకండి, ఎందుకు ఇస్తారు మీరు అని వాళ్ళని మమ్మల్ని బెదిరగొట్టి ఇక మాకు అన్యాయం జరిపించిండు. డబ్బులు అడిగిండు. డబ్బులు అడిగితే మేము మాతో ఏం లేవని చెప్పినాము, అంతే. ఇంకా వెళ్ళి వచ్చినాము, నైట్ ఆ కార్యక్రమాలు చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు అంటే పోలీస్ స్టేషన్లో మా అన్న ఈయన మొత్తం వచ్చిండు. ఈయన ఎందుకంటే ఇలా సొంత తమ్ముడు అవుతాడు, పెద్దమ్మ కొడుకు, సొంత తమ్ముడు. నిన్న నాకు ఊరోళ్ళు ఏదో తెలిసి వచ్చిండ్రు, టీవీ వాళ్ళు వచ్చిండ్రు, అది వెలుగు తొలి వెలుగులు వచ్చిండ్రంట. వస్తే ఈయన మాట్లాడిండు. మాట్లాడితే దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ఆయన, నేను ఆ వ్యక్తి అనేది రానే రాలేదు, పోలీస్ స్టేషన్కే రాలేదు, ఇంకా ఉన్న వాళ్ళ మీద కేసులు పెడతా నేను ప్రత్యేకంగా నన్నే బెదిరించిన పోలీస్ స్టేషన్ పోతే, నీవు ఎక్కువ చేస్తున్నావు నీ ఊళ్ళోకి వెళ్ళి నాకు ఫోన్లు వస్తున్నాయి, ముందు నీ మీద కేసు పెడితే ఇవన్నీ సాల్వ్ అవుతాయి, ఫస్ట్ నీ మీద కేసు పెడతా నేను, నీవు ఎక్కువ చేస్తున్నావు నన్నే బెదిరిస్తున్నాడు. నీకేమైందా? ఏమైంది? వాడు చచ్చిపోతే గుద్దబలిసి చచ్చిపోయినాడు. పిల్లలకంటే వాని పిల్లలకు వీళ్ళు ఎందుకు ఇస్తారు డబ్బులు అని ఇట్లా దబాయించి మాట్లాడి మమ్మల్ని అంతా బెడిస కొట్టిండు. ఏమనుంటే ఫోన్లు గుంజే బయట పెట్టిన ఫోన్లు అని బెదిరిస్తాడు. బయట మొత్తం ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి బయట పెట్టి లోనుకోవాలి, ఆయనతో ఇట్లా కట్టుకొని మాట్లాడి రావాలి. మాకు ఇట్లా ఈ అరాచకం చేస్తే ఆయన ఇట్లా మాకు చాలా మోసం చేసిండు. డబ్బుల పరంగా మాకు బాగా డిమాండ్ చేసిండు డబ్బులు కూడా. మేము ఆయనకి ఇయ్యలేక, మాకు కార్యక్రమాలకు డబ్బులు లేక వేరే ఆ పక్కలో ఒక ఆయన నవపేట ఆయనతో డబ్బులు అడుకొని వచ్చి కార్యక్రమాలు నడిపించుకున్నాం నైట్. వాళ్ళు కూడా మానవత్వంతో ఇస్తుంటే కూడా వాళ్ళను ఎందుకు ఇస్తారని బెదిరించి వచ్చే డబ్బులు కూడా లాక్కొని ఆయన మాట్లాడింది. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఇయ్యలేదు, అవి కూడా ఇయ్యలేదు. కార్యక్రమాల కొరకు మధ్యవర్తికి ఇచ్చిండంట, ఇచ్చిండు డబ్బులు 50,000 ఇచ్చిండంట. అవి కూడా మాకు రాలేవు. అవి ఎస్ఐ గారి దగ్గర ఉన్నాయని చెప్పిండ్రు వాళ్ళు.